మీకు బాదం పాలు చల్లగా తాగడం ఇష్టమా, వేడిగా తాగడం ఇష్టమా? కామెంట్ చేసేయండి. సో మా హస్బెండ్కి అయితే వేడిగా తాగడం అయితే ఇష్టం, నాకు మాత్రం చల్లగా తాగితేనే ఇష్టం. Hi guys, welcome to my channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటో తెలుసా? సో బాదం మిల్క్ అయితే చేసేస్తున్నాను. నాకైతే బాదం మిల్క్ అయితే చాలా ఇష్టం. ఎప్పుడు బయటకు వెళ్ళినా సరే బాదం మిల్కే తాగుతా. నార్మల్ బాదం మిల్క్ అంటే కోవా బాదం మిల్క్ ఇంకా బాగుంటుంది. సో నాకైతే కోవా బాదం మిల్క్ అంటే ఇంకా ఇష్టం. కానీ ఇంట్లో ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. ఎప్పుడు బయటే తాగుతా కదా, సో ఇంట్లో ఒకసారి ట్రై చేద్దాం ఎలా వస్తుందో అని చెప్పి ట్రై చేస్తున్నా. సో అందుకని చెప్పి నార్మల్ బాదం మిల్కే ట్రై చేస్తున్నా. కోవా బాదం మిల్క్ ఇది బాగా కుదిరితే అది ట్రై చేద్దాం. సో ప్రాసెస్ అయితే చూసేద్దామా? చాలా సింపుల్గా చెప్పేస్తా, చూసేయండి. సో తొక్క తీసిన బాదంని అయితే కొంచెం పాలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు మరగపెట్టుకొని అందులో కొంచెం షుగర్ అలాగే కస్టర్డ్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని కొంచెం బాగా మరగనివ్వండి. అది ఇంకొంచెం బాగా మరిగాకైతే మనం పేస్ట్ చేసుకున్న బాదం ముద్దనైతే అందులో వేసేయండి. అది వేసుకొని మంచిగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. సో మా హస్బెండ్కి వేడివేడిగా ఇష్టం కాబట్టి నేను ఇక్కడ వేడివేడిగా అయితే సర్వ్ చేసేస్తున్నా. అందులో కొంచెం బాదం అలాగే జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని తాగేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే వేడి కన్నా చల్లదే ఇష్టం. సో నేనైతే చల్లారాక తాగాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.